Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఎంత పగిలిన పాదాలనైనా మూడే మూడు రోజుల్లో మనం సింపుల్గా తగ్గించేసుకోవచ్చండి. అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. చూసేయండి, ఇంకా ఆలస్యం ఎందుకు. దీనికోసం ఫస్ట్ మీ ఇంట్లో డోలో టాబ్లెట్ ఉంటే ఒకటి తీసుకోండి. ఎక్స్పైర్ అయిపోయిందైనా పర్వాలేదు. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ఆవాల నూనె కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ, ఆవ నూనె ఉంటే చాలా మంచిదండి. పాదాల పగుళ్ళకి ఆవ నూనె బాగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు ఆవ నూనె అందుబాటులో లేకపోతే కొబ్బరి నూనె అయినా తీసుకోండి. ఇలా ఒకటి రెండు చెంచాలు వేసుకోండి. తర్వాత వ్యాజ్లిన్. ఈ వ్యాజ్లిన్ కూడా పాదాల పగుళ్ళని మృదువుగా తగ్గించి పాదాలని మీద ఉండే స్కిన్ని మెత్తబట్టడానికి బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఇది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత వాటిని బాగా మిక్స్ చేయండి. ఇలా కొబ్బరి నూనె కానీ ఆవ నూనె కానీ తర్వాత వ్యాజ్లిన్ కానీ ఈ రెండు మన పాదాల మీద ఉండే స్కిన్ని మృదువుగా చేయడానికి చాలా బాగా సహాయపడతాయి అండి. తర్వాత చూసారు కదా, ఒక డోలో టాబ్లెట్ తీసుకొని దాన్ని ఇలా పౌడర్ లాగా చేయండి. ఈ డోలో డోలో టాబ్లెట్ని ఇలా పౌడర్ లాగా చేసుకొని మళ్ళీ మనం అదే మిశ్రమంలో కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ టాబ్లెట్ వలన మనకి పాదాలు అయితే బాగా పగుళ్ళు అయితే వచ్చుంటాయి కదండి, ఆ పగుళ్ళు త్వరగా మానిపోవడానికి అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ మూడింటిని బాగా ఇలా మిక్స్ చేయాలి. చూసారు కదా, ఇలా బాగా కలిసేలాగా ఆవ నూనె, వ్యాజ్లిన్ అలానే డోలో టాబ్లెట్ ఈ మూడింటిని కలిపాం కదా. ఈ మిశ్రమాన్ని అయితే ఇప్పుడు మనం పక్కకు పెట్టుకుందాం. చూడండి, ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఒక పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని, ఒక గిన్నె కానీ లేదంటే వెడల్పాటి టబ్బు కానీ బకెట్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటుంది, కానీ అందులోకి వేడి నీళ్ళు తీసుకోండి. మీ పాదాలు ఎంత వేడిని తట్టుకోగలుగుతాయో అంత వేడి ఉండేలాగా మనం పాదాలు నానబెట్టేటప్పుడు చూసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి వేడి నీళ్ళు తీసుకొని, ఇది చూసారు కదా పటిక, మీకు ఇది ఎక్కడైనా దొరుకుతుందండి. పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. పటిక అంటే మీకు ఎక్కడైనా ఇస్తారు. ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ పటిక నీటి వల్ల మనకి పాదాల మీద ఉండే డెడ్ స్కిన్ మొత్తం తొలగిపోతుంది. అలానే మట్టి మొత్తం పోతుంది. ఆ మట్టి పోతే మనకి పాదాలు ఫస్ట్ మృదువుగా మారడానికి మట్టి అంతా తొలగిపోవాలన్నమాట. ఇలా ఒక్క పది నిమిషాలు ఈ పటికని నీళ్ళల్లో నానబెడితే నీళ్ళు చూసారు కదా, ఇలా వైట్గా మారుతాయి. ఇప్పుడు ఈ నీటిని నేను బకెట్లో గోరువెచ్చని నీళ్ళుగా చేసుకుంటున్నాను. వేడి నీళ్ళు తీసుకొని ఇవి కూడా అందులో పోసుకుంటే మనకి మన పాదాలు ఎంత వేడిని తట్టుకోగలుగుతాయో అంత వేడి అయ్యేలాగా ఒక టబ్బు కానీ ఇలా బకెట్లోకి కానీ తీసుకోండి. ఇప్పుడు మీ పాదాలని ఇందులో ఒక్క పది నిమిషాలు ఇలా నానబెట్టేసిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని బాగా పైన పొలుసులు కానీ ఏమన్నా లేసు ఉన్నా లేదంటే మురికి ఉన్న అదంతా పోయేలాగా బాగా రబ్ చేసి తర్వాత పాదాలని క్లీన్గా తుడిచేసుకోండి. చూసారు కదా, ఇలా నానబెట్టేసుకున్న తర్వాత స్క్రబ్బర్ సహాయంతో బాగా రుద్దుకుంటే మీ మడమల దగ్గర, మీ అరికాళ్ళ మీద ఉండే డెడ్ స్కిన్ అంతా ఊడిపోతుంది. ఆ తర్వాత బాగా శుభ్రంగా తుడిచేసుకొని ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదండి ఆ వ్యాజ్లిన్, అలానే ఆవ నూనె, ఇంకా డోలో టాబ్లెట్ మిక్స్ చేసి పెట్టాం కదా, ఇది బాగా అప్లై చేయండి. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత మనం సాక్స్లు వేసేసుకుంటే సరిపోతుందండి. మూడు రోజులు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా చేయండి. ఉదయం సాయంత్రం ఇలా చేస్తే చాలు. మూడే మూడు రోజుల్లో మీ పాదాలు ఎంత పగిలున్నా, రక్తాలు కారుతున్నా సరే తగ్గిపోతాయండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇలా సాక్స్లు వేసుకొని వదిలేసేయండి, సరిపోతుంది. ఎంత పగిలిన పాదాలైనా, ఎంత క్రాక్ ఇచ్చున్నా సరే మూడే మూడు రోజుల్లో పాదం మృదువుగా మారిపోయి మీ పాదాలకు ఉన్న పగుళ్ళన్నీ ఈజీగా తొలగిపోయి చాలా సాఫ్ట్గా అయితే మారిపోతుందండి. నిజంగా మీ పాదాలని మీరే నమ్మలేనంతగా అవుతుంది. కాకపోతే మూడు రోజులు మీరు శ్రమ అనుకోకుండా ఇలా చేసుకోండి. ముందు చూపించిన మిశ్రమాన్ని అయితే ఒకటేసారి కలిపి పెట్టుకోవచ్చు. మీకు త్రీ డేస్ సరిపోయేలాగా ఆవ నూనె, డోలో టాబ్లెట్, వ్యాజ్లిన్ ఈ మూడింటిని కలిపి పెట్టేసుకొని మూడు రోజులు అప్లై చేయండి. మీ పాదాలు చాలా మృదువుగా మారిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, పాదాల పగుళ్ళని మూడే మూడు రోజుల్లో ఎలా తగ్గించుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.